నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ అండి. ఈ car Houndai Aura top end B S six model, అక్షరాల డెబ్బై ఏడు వేల మూడు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. బండి కూడా చాలా సూపర్ క్వాలిటీ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. బండి ఓన్లీ పెట్రోల్ వర్షన్ ఉంది. దీనికి సంబంధించిన ఫీచర్స్ కూడా పుష్ బటన్ స్టార్ట్ ఉంది. కారు కూడా చాలా క్వాలిటీగా ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. తర్వాత రియర్ మన బ్యాక్ కెమెరా కూడా, బ్యాక్ క్యామ్ కూడా ఉంది. ఈ టైర్స్ కూడా బ్రిడ్జ్ స్టోన్ టైర్స్, చాలా చక్కగా కొత్త టైర్స్ కూడా, డిస్క్ బ్రేకులు ఉన్నాయండి. అన్ని ఎల్ఐ వీల్స్ కూడా నాలుగు కూడా డిస్క్ బ్రేకులే ఉంటాయి. చూడండి, బండి చాలా క్వాలిటీగా ఉంటుంది. ఇది అక్షరాల బండి వచ్చేసి కాస్ట్ పదమూడున్నర లక్షల బండి ఇది. ఈ ఓనరు అవసరం నిమిత్తము ఏడున్నర లక్షలు అని చెప్తున్నారు. లేదంటే ఎవరైనా ఎంప్లాయీ ఉన్నా కూడా ఒక లక్షన్నర తీసుకొని కంటిన్యూషన్గా ఫైనాన్స్ ఇవ్వాలనే ఆలోచనతోటి ఉన్నారు ఓనర్ గారు. బండి చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది బండి. అన్ని ఎల్ఐ వీల్స్, డిస్క్ బ్రేకులు అన్ని నాలుగు కూడా. హోండా I ఔరా ఇది ఎనిమిదో నెల ఎనిమిదో నెల ట్వంటీ ట్వంటీ మోడల్ అండి. ఈ డిస్క్ బ్రేకులు చూడండి, టైర్లు కూడా చూడండి, చాలా బాగుంటుంది బండి. డిస్క్ బ్రేకులు లోపల కూడా చిన్న చిన్న ఏమి ఉండవు అండి. చిన్న ఫుట్ బోర్డ్కి ఒకటి చిన్న స్క్రాచెస్ ఒకటి ఉంది. చూసుకోండి, ఇంటీరియర్ కూడా చూసుకోండి ఒకసారి. డోర్స్ లోపల ఇంటీరియర్స్, క్యామ్స్, రివర్స్ క్యామ్స్, ఈ పవర్ విండోస్ అండి. ఇది ఇది పవర్ విండోస్, ఇది air bags, air bags, display, reverse cam, pure petrol. బండి సూపర్ క్వాలిటీ ఉందండి. ఒరిజినల్గా సింగిల్ ఓనర్స్, ఇన్వాయిస్ ఓనర్ అండి, సెకండ్ ఓనర్ కాదు. కంటిన్యూషన్ ఫైనాన్స్ అంటే వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ ఇచ్చి కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇవ్వాలని యోచనలో ఓనర్ గారు ఏడున్నర లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ నందు for sale Hyundai Aura B S six car, air bags, top end model, push button start అమ్మటానికి కలదు. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి సంప్రదింపులు చేసి కొద్దిగా రేస్ చేసి పట్టుకోండి అంతే. ఇంకా ఇక పోదాం. ఇంకా ఇంకా రేస్ చేయండి. No back compressor. Engine is very good, good perfect. Hyundai K one point two. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. ఈ కార్ ఖమ్మం క- సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఇది ఫర్ సేల్ అమ్మటానికి ఉందండి. దీని ధర వచ్చేసి ఏడున్నర లక్షలు. Top end model, high end model అండి, బిఎస్ సిక్స్ మోడల్. ఇది డిస్క్ బ్రేక్స్, ఎలై వీల్స్ ఉంటాయండి. టార్ కార్కి చాలా బాగుంటుంది. అక్షరాల డెబ్బై ఏడు వేల మూడు వందల యాభై కిలోమీటర్ బండి తిరిగింది. ఎవరైనా ఏదైనా ఆసక్తికరమైన కస్టమర్స్ ఎవరైనా ఉంటే ఈ కారు కూడా కంటిన్యూషన్గా ఫైనాన్స్గా లక్ష లక్షన్నర ఇచ్చి ఫైనాన్స్ కూడా కంటిన్యూషన్గా కట్టుకొని నెలకు పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు కిస్తీలు కట్టుకుంటూ అట్లా ఉన్నా పర్వాలేదండి. ఈ కావున దయచేసి గమనించి మీరు ఈ సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో ఈ కార్ అమ్మటానికి ఉందండి. ఓనర్ దీన్ని ట్వంటీ ట్వంటీ మోడల్ వచ్చేసి ఇది పెట్రోల్ వర్షన్ అండి. దీన్ని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే సమీ కార్ బజార్ కార్ మా నంబర్లు ఫోన్ నంబర్లు కూడా ఉంటాయి nine triple six eight five six seven eight six. దానికి మీరు అప్రోచ్ కావాలని మీ అందరిని కోరుకుంటూ సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని, సపోర్ట్ చేయాలని ప్రార్థిస్తున్నాము. నమస్కారం.